వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి రెడీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే గోంగూర పచ్చడి చేస్తున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి అందులో పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేయించుకో. గోంగూరలో అయితే అద్భుత గుణాలు ఉన్నాయండి. ఇది లివర్ టాక్సిన్స్ తగ్గించి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అది ఎలా అంటే గోంగూర నీటిని తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే ఈ పల్లీలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేయించుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ రంగు వచ్చేదాకా వేయించుకొని అవి కూడా తీసేసుకోవాలి. అదే ఆయిల్లో గోంగూర కూడా వేయించుకోవాలి. ఎప్పుడు కానీ ఆకుకూరలను చాలాసేపు వేడి చేయకూడదు. అట్లా కలర్ మారే వరకు మాత్రమే వేయించుకోవాలి. ఈ గోంగూర వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. గోంగూరలో పొటాషియం, మెగ్నీషియం ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల హై బీపీని తగ్గిస్తుంది. అది అలా ఉంటే మన గోంగూర అయితే పూర్తిగా వేగిపోయింది. దీన్ని కాసేపు ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకుందాము. ఒకటి మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, వేయించిన ఎల్లిపాయలు వేసుకోవాలి. వీటిని కాస్త మిక్స్ చేసుకొని పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. వీటిని ఒకసారి మిక్సీ చేసుకుందాం. దీంట్లోనే చల్లారిన గోంగూర వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం గరకగా గ్రైండ్ చేసుకోవాలి. వెంటనే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి మనం పోపు అయితే వేసుకోవాలి. ఆ పోపులో ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.